<laughs> నీ లవర్ ఫ్రెష్గా ఉందని సంకలు గుద్దుకుంటూ తాళి కట్టబోతున్నావు. ఆగురా ఫ్రెండు, నీకు పచ్చి నిజం, <laughs> పచ్చి నిజం చెప్తున్నాను వినుకో. నీ లవరు ఫ్రెష్ కాదు, ఎంగిలి ఎంగిలి చేయబడ్డది. ఓ కోటీశ్వరుడు నీ లవర్ను ఎంగిలి చేశాడు. ఆ విషయం నీ లవర్ నీతో దాచిపెట్టింది. అర్థమవుతుందా? నీ లవర్ తల్లి చావు బతుకుల మధ్యలో ఐసీయూలో ఉంటే 6 లక్షలు కావాలి అని డాక్టర్ అంటే, అద్దె కొంపలో ఉంటున్న వాళ్ళు 6 లక్షలు ఎలా ఇస్తారు? ఓ కోటీశ్వరుడి ఇంటికి వెళితే వాడు శీలం సమర్పిస్తే 6 లక్షలు ఇస్తానని అన్నాడు. <laughs> దాంతో శీలం సమర్పించి, తల్లి కోసం శీలం సమర్పించి తల్లిని కాపాడుకుంది. ఇప్పుడు చెప్పురా, నీ లవరు ఫ్రెష్ అంటావా? మరి ఈ పెళ్ళి నీవు చేసుకోవడం సమంజసమంటావా? ఓన్లీ లవ్ చేస్తేనే కాదురా, అమ్మాయిల గురించి ఎంక్వైరీ చేసి లవ్ చేయాలి. లేదంటే ఇలాగే సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ పెళ్లి కూతుళ్లను చేసుకోవాల్సి వస్తుందిరా ఎదవన్నర ఎదవ. బాగా ఆలోచించుకో.